అందరికీ హాయ్ అండి, welcome to Kavyasri kitchen. ఈరోజు చూపించబోయే రెసిపీ ఆలూ పరోటా అండి. లంచ్ బాక్స్లో కానీ అలాగే టిఫిన్కి డిన్నర్కి సూపర్ టేస్టీతో ఈజీగా చేసుకునే ఈ ఆలూ పరోటా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అలాగే ఎక్కువ కష్టం పడకుండా చాలా ఫాస్ట్గా ఈ రెసిపీ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. మైదా అవసరం లేకుండా గోధుమ పిండితోనే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ పరోటా. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పిండి అంతా ఒకసారి సాల్ట్ ఆయిల్ కలిసే వరకు ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. నేను కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, మీరు చేసుకునే దాన్ని బట్టి తీసుకోండి. అలాగే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అంతా బాగా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి అంతా కలుపుకొని 2-3 నిమిషాలు బాగా ప్రెస్ చేసుకుంటా స్మూత్గా వచ్చేంత వరకు కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకొని 10 నుండి 20 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పావు కేజీ వరకు ఉడకబెట్టిన బంగాళదుంపలు ఇలా పొట్టు తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చాలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుందాం. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత చిటికెడు వరకు పసుపు వేసుకుందాము. మనకి ఇంకా కరివేపాకు అటువంటి ఏం అవసరం లేవండి. మనకు ఆవాలు జీలకర్ర బాగా వేగిపోయిన తర్వాత ఇలా స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ వేసుకొని మొత్తం ఒకేసారి కలిసే వరకు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆపేసి హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్స్ ఒకటి తీసుకున్నాను. మనకి స్టవ్ ఆన్లో ఉంటే ఇవన్నీ ఫ్రై అయిపోతే టేస్ట్ అనేది అంతగా బాగోదండి. మనకు ఆ బంగాళదుంప వేడికే ఇవన్నీ చక్కగా కలిసిపోతాయి. అలాగని మీరు ఆనియన్స్ పచ్చిమిర్చి ఫస్ట్ ఫ్రై చేస్తే టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఇప్పుడు దీనికి సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఈ కొత్తిమీర అనేది మధ్య మధ్యలో తగులుకుంటూ చాలా బాగుండిద్ది. ఫైనల్గా హాఫ్ చెక్క వరకు నిమ్మరసం పిండుకోండి. చాట్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు మీరు. ఈ లెమన్ అనేది వేసుకొని ఇలా ఒకసారి మొత్తం కలిపే వరకు కలుపుకోవాలి.
లెమన్ మాత్రం స్కిప్ చేయకుండా వేయండి. కొత్తిమీర లెమన్ ఉంటే చాలా బాగుండిద్దండి టేస్టు. దీనికి రెడ్ చిల్లీ పౌడర్ లేకుండా ఇలా పచ్చిమిర్చి వేసుకుంటే బాగుండిద్ది కలర్ఫుల్గా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనిద్దామండి. ఈలోపు మనము గోధుమ పిండి చూసారు కదా, సాఫ్ట్గా వచ్చింది. ఇలా రౌండ్ బాల్స్గా చేసుకొని మనకి స్టఫింగ్కి ఈ బంగాళదుంప ముద్ద అనేది ఎక్కువ ఉండాలండి. అప్పుడే మనకి పరోటా అనేది టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, పెద్ద సైజ్ బాల్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం గోధుమ పిండి చల్లుకొని ఇలా ఒకసారి చేత్తో ప్రెస్ చేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని పెట్టి పూర్తిగా ఇలా క్లోజ్ చేయాలండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. చూసారు కదా, చూపించిన విధంగా ఇలా క్లోజ్ చేసి మళ్ళీ పైన గోధుమ పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో చక్కగా రౌండ్ షేప్ వచ్చేంత వరకు చేసుకోవాలి. మనకి స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాకుండా చక్కగా చేసుకోవచ్చు ఈజీగా. చూపించిన విధంగా చేసుకొని 4-5 నిమిషాల్లో పరోటా అనేది రెడీ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులు కాల్చుకోవాలండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం వేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ పరోటా అనేది కాల్చుకోవాలి. మంచి కలర్ఫుల్గా టేస్టీగా వచ్చే ఈ పరోటా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా కొంచెం వేసుకొని రెండు వైపులా చక్కగా కలర్ఫుల్గా కాల్చుకోవాలండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని పరోటాలు రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా చల్లగైనా కూడా టేస్ట్ అనేది అస్సలు మారదు. ఇలా ఉత్తయే తినేయచ్చు, లేకపోతే పెరుగు చట్నీ అయినా చేసుకొని తినేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుండి Aloo paratha అనేది రెడీ అయిపోయినాయి. ఎక్కువ కష్టపడకుండా ఫాస్ట్గా చేసుకునే ఈ రెసిపీ చూశారు కదా, తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.